కేయూరాణి న భూషయంతి పురుషం హారా న చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధ్నిజాః వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాది సతతం వాగ్భూషణం భూషణం. బుద్ధిర్జ్ఞానమసమ్మోహః క్షమా సత్యం దమః శమః సుఖం దుఃఖం భవో భావో భయం చాభయమేవ చ. బుద్ధి, జ్ఞానము, మోహము లేకపోవటం, ఓర్పు, సత్యము, ఇంద్రియ నిగ్రహం ఇవి కలిగి ఉండడం, ఇవి రెండు రకాలు. బాహ్యేంద్రియాలను నిగ్రహించడం మరియు అంతర్యేంద్రియాలని, సుఖాలని, దుఃఖాలు, పుట్టడం, నాశనము, భయము, భయం లేకుండా ఉండడం. ఇందులో బుద్ధి, జ్ఞానం, ఓర్పు, సత్యం వంటి పదహారు అనుకూల గుణాలు ఉన్నాయట. దుఃఖము, నాశము, భయము, అపకీర్తి అనే నాలుగు ప్రతికూల గుణాలు ఉన్నాయి. ఇవన్నీ భగవంతుని వలననే జరుగుతున్నాయి అని తెలియజేయబడింది. భగవానుడు వాస్తవంగా మంచి పనులనే కల్పిస్తాడే కానీ ప్రతికూల పనులను కల్పించడు కదా. జీవుల యొక్క కర్మలకు అంటే వాళ్ళు చేసే పనులకు ఫలితాలను ఇచ్చేటువంటి వాడే ఈశ్వరుడు. ఈశ్వరుడు కర్మల యొక్క ఫలప్రదాత, జీవులు కర్మకర్తలు. ఏది మంచో ఏది చెడో తెలిసి తెలియకుండా చేసే పనులకు కర్తలు. కొంతమందికి కీర్తి, కొంతమందికి అపకీర్తి, కొంతమందికి సుఖం, మరి కొంతమందికి దుఃఖం. ఇవన్నీ ఎలా కలుగుతున్నాయి అంటే వాళ్ళ పూర్వకృత కర్మల కారణంగానే కలుగుతున్నాయి. విత్తనం నాటిన తర్వాత దాని ఫలితాన్ని వాళ్ళే అనుభవిస్తారు. భగవంతుడు మాత్రం నిమిత్త మాత్రుడు. దుష్కర్మలు అంటే చెడ్డ పనులు చేసినటువంటి వారికి చెడ్డ ఫలితాలు, సత్కర్మలు అంటే మంచి పనులు చేసిన వాళ్ళకి మంచి ఫలితాలు కలుగుతాయి. ఇవన్నీ భగవంతుని వలననే కలుగుతున్నాయి. అందువలననే సుఖ దుఃఖాలన్నీ కూడా ఆ భగవంతుని వలనే కలుగుతున్నాయి అని చెప్పబడుతుంది. జై గురుదత్త.